ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రతి పుణ్యకార్యంలోనూ వాడేటువంటి అక్షతల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకునేటప్పుడు ఈ అక్షతలు తోటే ఆశీర్వదిస్తారు. మామూలుగా మనం వెళ్ళు ఇంటికి వెళ్ళు అక్షంతలు పడతాయి ఎలా అని చెప్పి అంటాం. అయితే ఈ అక్షతలు మనందరికీ తెలుసు. బియ్యంలో పసుపు కలిపి ఏ పండగ వచ్చినా, ఏదైనా శుభకార్యం జరిగినా దేవాలయాలలోనూ మన పెద్దలు మనల్ని ఆశీర్వదించడానికి ముఖ్యంగా పురోహితుడు మన నెత్తి మీద ఎప్పుడు అక్షతలు వేసి ఆశీర్వదిస్తారా అని చూస్తూ ఉంటాం మనం. మరి వాళ్ళ పెద్దలు మనల్ని అక్షతలు వేసి ఆశీర్వదిస్తారు. మరి అయితే ఈ అక్షతలు వేయడంలోని పరమార్థం ఏమిటి? అక్షతలు అంటే క్షతం కానివి అని అర్థం. అంటే రోకలి పోటుకు విరగనివి అని, అంటే శ్రేష్టమైన బియ్యం. అలాంటి బియ్యాన్ని పసుపు మరియు నెయ్యితో లేక నూనెతో కలిపి అక్షతలు తయారు చేస్తారు. నవగ్రహాల్లో ఒక్కో గ్రహానికి ఒక్కో ధాన్యాన్ని దాన వస్తువుగా చెబుతూ ఉంటారు. ఆ రకంగా నవగ్రహాలలో చంద్రుడికి ప్రీతికరమైన దాన వస్తువు బియ్యం. చంద్రుడు మనస్సుకు అధినాయకుడు. మనిషి మనసు, బుద్ధి, గుణము, వ్యసనము వీటన్నిటికీ చంద్రుడే కారణమని, మనిషిపై చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని మన పెద్దల నమ్మకం. అందుకే ఆ చంద్రుడికి సంకేతమైన బియ్యం కూడా మనిషి మనస్సుపై ప్రభావం చూపుతుందని, మనోధర్మాన్ని నియంత్రిస్తాయి అని గట్టిగా విశ్వసిస్తారు. అందుకే అక్షతలను తలపై వేసి ఆశీర్వదిస్తారు. సైంటిఫిక్గా చెప్పాలంటే బియ్యానికి విద్యుత్ శక్తిని గ్రహించే తత్వం ఉంది. దేహం ఓ విద్యుత్ కేంద్రం. విద్యుత్ సరఫరాలో హెచ్చుతగ్గులు సాధారణం. ఈ వ్యత్యాసాలు మనిషి మనస్సు మీద, ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపుతాయి. పెద్దలు మనపై అక్షతలు వేసి ఆశీర్వదించే సమయంలో వారి దేహంలోని విద్యుత్తులో కొంత భాగం ఈ అక్షతలను తాకుతాయి. ఆశీస్సులు ఇచ్చే వాళ్ళ నుంచి పుచ్చుకునే వాళ్ళకి కొంత విద్యుత్తు బదిలీ అవుతుంది. అంతేకాదు, మనిషి దేహంలో విద్యుత్తు కేంద్రాలు ఇరవై నాలుగు ఉంటాయట. వాటిలో ప్రధానమైనది శిరస్సు. ఇది విద్యుదుత్పత్తి కేంద్రమే కాదు, విద్యుత్ ప్రసార కేంద్రం కూడా. తలపై అక్షతలు వేయడం ద్వారా వాటిలోని విద్యుత్తును గ్రహించి దేహానికి ప్రసారం చేస్తుంది శిరస్సు.
ఈ కారణంగా అక్షత అక్షతల ద్వారా పెద్దలలో ఉండే సాత్విక గుణం పిల్లలకు లభిస్తుంది. ఇక పసుపు క్రిమి సంహారకం. పెద్దలు, విద్వాంసులు, గురువులు, తల్లిదండ్రులు శుభకార్యాలలో మనకు అక్షతలు వేసి శిరస్సును తాకి ఆశీర్వదించడంలోని ఆంతర్యం, పరమార్థం ఇదే. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే జీవుడికి సంకేతం బియ్యమేనని మన పెద్దలు అంటారు. అన్నాద్భవంతి భూతాని అని భగవద్గీతలో మూడవ అధ్యాయంలో చెప్పబడింది. జీవులు అన్నం చేత పుడతారట. ఈ అన్నం తయారీకి మనం ఉపయోగించే ధాన్యం బియ్యం. భగవంతునిపై అక్షతలు వేసి నమస్కరించటం అంటే జీవుడు ఈ అన్నంలో పుట్టి తిరిగి ఈ జీవుడిని భగవంతుడిలోకి చేర్చటమే. పెద్దల ఆశీర్వాదం తీసుకునేటప్పుడు పాదాలకి ఎందుకు నమస్కరిస్తాం? పెద్దల దగ్గర మన ఆశీర్వాదం తీసుకునేటప్పుడు వారి పాదాలకు నమస్కరించటం మన సంప్రదాయం. అయితే అలా చేయటంలో కూడా అర్థం ఉంది. మన శరీరం మన శరీరంలో తల ఉత్తర ధ్రువం అయితే పాదాలు దక్షిణ ధ్రువం. వ్యతిరేక ధ్రువాలే ఆకర్షించుకుంటాయి. అప్పుడే శక్తి విడుదలవుతుంది. అలానే మనం పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకునేటప్పుడు మన తలను వారి పాదాలకు తాకించి ఆశీర్వాదం తీసుకుంటాం. పాద నమస్కారం చేసేటప్పుడు వారి పాదాలలోని దక్షిణ ధ్రువం మన తలలో గల ఉత్తర ధ్రువంతో ఆకర్షితమై శక్తిని వెలువరిస్తుంది. అందుకే మన హిందూ సంప్రదాయంలో పెద్దల కాళ్ళకు నమస్కరిస్తాం. సంప్రదాయంలో ప్రతి దానికి ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. మన సంప్రదాయాలను అర్థం లేనివిగా కొట్టిపారేయకుండా వాటిలోని పరమార్థం తెలుసుకొని ఆచరిద్దాం. అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను.